హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఆరోగ్య భాగ్యాన్నిచ్చే సూపౌదన వ్రతం ఎలా జరుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దలు అంటారు. ఎంత సంపాదించినా అనుభవించే అదృష్టం లేనప్పుడు అంతా వ్యర్థమే కదా. పురాణాల ప్రకారం ధనం రెండు విధాలుగా సద్వినియోగం అవుతుంది. ఒకటి అనుభవించడం, రెండోది దానం చేయడం. ఇవి రెండూ లేనప్పుడు ఆ ధనం వ్యర్థమే. మనం సంపాదించింది అనుభవించాలంటే మంచి ఆరోగ్యం అవసరం. హిందూ సంప్రదాయంలో ఐశ్వర్యం కోసమే కాదు, మంచి ఆరోగ్యం కోసం కూడా ఎన్నో వ్రతాలున్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి సూపౌదన వ్రతం. ఈ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వింటున్న వాళ్ళకైతే ఈ వ్రతం గురించి నేనైతే డీటెయిల్గా వివరించాను. మీరు పూర్తి వీడియో చూడండి. వీడియో చూసి వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్రతం గురించి తెలిసి వ్రతాన్ని పాటించే వాళ్ళైతే మీరు ఎలా చేసుకుంటారు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా, అలా ఆరోగ్య శ్రావణం అంటే శ్రావణ మాసంలో ఐశ్వర్యం కోసం వరలక్ష్మి వ్రతం చేస్తాము. అలాగే ఆరోగ్యం కోసం చేయవలసిన వ్రతం సూపౌదన వ్రతం. శ్రావణంలోనే ఎందుకు చేయాలి అంటే మిగిలిన మాసాలతో పోలిస్తే వర్షాలు అధికంగా కురిసే శ్రావణ మాసంలో రోగాలు కూడా ఎక్కువే. అందుకే ఈ మాసంలో పూజల వ్రతాల పేరుతో అనేక ఆహార నియమాలు ఏర్పాటు చేశారు పెద్దలు. మిగతా మాసాలతో పోలిస్తే శ్రావణంలో శరీరంలో రోగనిరోధక శక్తి సన్నగిల్లుతుంది. అందుకే వ్రతాలు నోముల పేరుతో కొన్ని రకాల ఆహార విషయాల్లో ఈ నియమాలు పాటించడం తప్పనిసరి. సూపౌదన వ్రతం విశిష్టత ఏమిటి అంటే, కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ కనిపిస్తూ ఉంటారు. ఎన్ని రకాల మందులు వాడినా పెద్దగా ఫలితం ఉండదు. అందుకని అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అనారోగ్యాలు దరిచేరకుండా సంపూర్ణ ఆరోగ్యం చేకూరడానికి సూపౌదన వ్రతం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఈ వ్రతం గురించి పురాణాల్లో ప్రస్తావన లేకపోయినా శ్రావణ మాసంలో నోములు వ్రతాలతో ఈ వ్రతం గురించిన ప్రస్తావన ఉంది. అలాగే ఆయుర్వేద గ్రంథాలలో కూడా ఈ వ్రతం గురించి వివరించారు.
సుపౌదన అంటే ఏమిటి అంటే సూప ప్లస్ ఓదనం అంటే సూప అంటే పప్పు అని, ఓదనం అంటే అన్నం అని అర్థం. మనం జాగ్రత్తగా గమనిస్తే శ్రావణ మాసంలో చేసే వ్రతాలలో, పూజల్లో పులగం ప్రధాన ప్రసాదంగా ఉంటుంది. అన్నం పెసరపప్పు కలిపి చేసే పులగం రోగనిరోధక శక్తిని పెంచి శరీరానికి బలాన్ని ఇస్తుంది. అన్ని రకాల పప్పు దినుసుల్లోకెల్లా పెసలు శ్రేష్టమైనవి. సుపౌదన వ్రతం ఎప్పుడు చేయాలి అంటే శ్రావణ శుద్ధ షష్ఠి రోజున ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఈ ఏడాది జూలై 30వ తేదీన బుధవారం శ్రావణ శుద్ధ షష్ఠి కాబట్టి ఈ రోజునే సుపౌదన వ్రతం ఆచరించాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. సుపౌదన వ్రత పూజకు శుభ సమయం అంటే జూలై 30వ తేదీ బుధవారం షష్ఠి తిథి పూర్తి సమయం ఉంది కాబట్టి ఈరోజు 6 గంటల నుండి 9 గంటల లోపు పూజ చేసుకోవడానికి శుభ సమయం అని పండితులు చెబుతున్నారు. సుపౌదన వ్రత విధానం ఎలా చేసుకోవాలి అంటే సుపౌదన వ్రతం ఆచరించేవారు ఉదయాన్నే స్నానం చేసి శుచి అయి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని గోమయంతో శుద్ధి చేసుకుని శివపార్వతుల విగ్రహాన్ని కానీ చిత్రపటాలు కానీ సిద్ధం చేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. నందివర్ధనాలు, గన్నేరు పూలు, శంకు పూలు, తుమ్మి పూలు, మారేడు దళాలతో శివుడి షోడాపచారాలతో పూజించాలి. భక్తి శ్రద్ధలతో పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి లింగాష్టకం, శివాష్టకం పఠించాలి. అనంతరం మహాదేవునికి పప్పుతో కూడిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలి. నైవేద్యమే ఆహారం అంటే పూజ పూర్తయ్యాక మహాదేవునికి నివేదించిన ఈ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాల్సి ఉంటుంది. ఆ రాత్రి ఆహారంగా పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా సుపౌదన వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అనారోగ్య బాధలు తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుందని శాస్త్రవచనం. రానున్న అంటే ఈరోజు శ్రావణ శుద్ధ షష్ఠి రోజు మనం కూడా సుపౌదన వ్రతం ఆచరిద్దాం. ఆరోగ్యమే ఐశ్వర్యాన్ని వరంగా పొందుదాం. శుభం భూయాత్. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ శుభ శ్రావణం.